ఒకరోజు ఒక అమ్మని ఒక అతను ఇలా అడిగాడట, ఆల్రెడీ దేవుడంతా రాసేసి ఉన్నప్పుడు ఎందుకు నీ పిల్లల కోసం అంత పడి పడి కష్టపడతావు? ఏం నీ ప్రేమతో వాళ్ళ రాతను మార్చేస్తావా అని అడిగాడట. అప్పుడు వాళ్ళ అమ్మ చెప్పిందట, కాలంతో పాటుగా చాలానే మారుతూ వచ్చాయి, కానీ అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ ఒకేలా ఉన్నది ఒక్క తల్లి ప్రేమ మాత్రమే. ఏయ్ విను, నా పిల్లలకి ఎదురయ్యే ప్రతి కష్టానికి కంచెలా నిలబడతా. రాసిన రాతకు ఎదురెళ్ళి నేను అనుకున్నది సాధిస్తా. ఆ మాటకొస్తే నా పిల్లలకి అగెన్స్ట్గా నిలబడింది జీవుడే అయినా, ఆ తల రాత రాసిన దేవుడే అయినా పెద్ద తేడా ఏం లేదు నాకు. ఎందుకంటే నేను అమ్మని, ఇలానే ఉంటాను.
ఎన్నో ఎన్నో అందాలతో లోకం వేచున్నది నీ రాక కోసం.